అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మే నెల చివర్లో ఖచ్చితంగా జరగబోయేది ఇదే. అసలేం జరగబోతుందనేది మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మే నెల చివర్లో లేదా జూలై నెల చివర్లో జరగబోయేది ఇదే. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాల గురించి ముందుగానే గ్రహించి వాటిని మనకి చెప్పడం జరిగింది. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి, జరుగుతున్నాయి కూడా. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెల చివరిలో ఊహించలేని సంఘటనలు ఎన్నో జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఈ నెల చివరిలో ఏ వింత సంఘటనలు జరగబోతున్నాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మంగారు వేల విషయాలు చెప్పారు. ఇప్పటికే వాటిలో ఈ చాలా వరకు కూడా నిజమయ్యే కూడా. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయింది. దొంగ స్వాములు రావడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రాన్ని తీసుకురావడం కాలజ్ఞానంలో చెప్పినవే చాలా వరకు కూడా మనం చూసాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందని, యుద్ధాల కారణంగా బంగారం ధరలు పెరిగి కాసు బంగారం లక్ష రూపాయలు దాటుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కూడా వివరించారు. అది నూటికి నూరు శాతం కూడా జరిగింది. ఇప్పుడు బంగారం ధర లక్ష రూపాయలకు చేరింది. అంటే బ్రహ్మంగారు చెప్పిందే జరిగింది. ఇక ఈ నెల కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయని, అవి కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. కొన్ని గ్రామంలో ఉండే ప్రజలు చుక్క నీరు కోసం ఎన్నో అవస్థలు పడవలసి వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మత కల్లోలాలు పెరిగిపోతూ ఉంటాయి. మత కల్లోల వల్ల పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మత ద్వేషాల్లోనూ రెచ్చగొట్టే వారికి దూరంగా ఉండండి. ఏదో ఒక నెలలో పంది కడుపున ఏనుగు పిల్ల పుడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే పంది కడుపులో ఏనుగు పిల్ల పుడుతుంది. అదేవిధంగా ఒక మేక ఐదు తలలతో పుడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద సభ జరుగుతూ ఉండగా ఒక రెండు తలల పాము వచ్చి పది మందిని కాటు వేసి చంపుతుందని కాలజ్ఞానంలో ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుంచి దేశంలో వాతావరణంలో అనుకూల మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే మదురైలో కొలువై ఉన్న మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట. శ్రీశైలంలో మల్లన్న స్వామివారు శ్రీశైలంకి వెళ్ళిపోతారట. తిరుమల వెంకన్న స్వామి వారి కుడిభుజం సడన్గా అదురుతుంది. ఈ సంఘటన చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరుస్తుంది. ఇది మన భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అవి ఉప్పెనలాగా మారుతుందని, తూర్పు ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలమవుతాయని, భారీగా ప్రాణ నష్టం జరుగుతుందని మన బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు.
మరొక కొత్త రోగం పుట్టుకొస్తుందని, అలాగే ఈ నెల చివరిలో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారం కోసం కలిసి ఉన్న వ్యక్తులు గొడవలు పెట్టుకుంటారని కాలజ్ఞానంలో ఉంది. అలా తిరుపతి వెంకన్న స్వామి వారి ఆలయంలో మొసళ్ళు ప్రవేశించి మూడు రోజులు కూడా అంటే పూజలు లేక తలుపులు మూసివేయబడతాయని మన బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంచారు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అంటే వారి సంపాదన గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకొని పోతారని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో భారతదేశంలో యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గంలో ధనాన్ని సంపాదిస్తారు. ఆత్మహత్యలు, అలాగే ఆకాశంలో రంగులు మారడం, పిడుగులు పడి జనాలు చనిపోవడం, ఎలాంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల వల్ల పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అలాగే ప్రయాణాలు నష్టాలు జరగవచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుందని, ఆ గర్భ సమయంలో ఆకాశం నుంచి పిడుగులు పడి అక్కడ ప్రజలు మరణిస్తారు. అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడక కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇది కనుక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయం ఏర్పడుతుంది. అలాగే రానున్న రోజుల్లో ఒకటి రెండు రోజుల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది. పదమూడవ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి. అంతేకాదు, ప్రజలు మన దేశపు సాంప్రదాయాలు వదిలి ఇతర దేశ సాంప్రదాయాలు అనుసరిస్తారు. హత్యలకు, రేపులకు సినిమాల్లో ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలైనా ఆడుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనుషులు మానవత్వాలు నీచ స్థితి దిగజారిపోతూ ఉంటాయి. క్రూరంగా మారిపోతారు. ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసం చేసి వారిని ఆత్మహత్య చేసే వారిని ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు ఆడ మగ పెళ్లి చేసుకుంటారంటే ఆడ ఆడవారు, మగ మగవారు పెళ్లి చేసుకుంటారు. వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రోల్లో మనం చూస్తూ ఉంటున్నాము. మగవారు మగవారు, ఆడవారిని ఆడవారిని పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. వారికి పిల్లలు కూడా పుడుతున్నారు. ఇప్పుడు భారతదేశంలో కూడా పెళ్లి ఆడ అంటే ఆడ మగ చేసుకుంటూ ఉంటున్నారు కదా. అంటే ఆడవారికి ఆడవారు, మగ మగవారు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనం బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి కూడా తెలుసుకుందాం. శ్రీ పోతులూరి బ్రహ్మం అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఈయన చాలా గొప్పవారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పి వారు తన దివ్య దృష్టిలో చెప్పిన విషయాలన్నీ కూడా అప్పటి వరకు అంటే ఇప్పటి వరకు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తు ముందుగా దర్శించి భవిష్యత్తును తాళపత్ర గ్రంథంలో భద్రపరిచారు. మరియు జరుగుతున్న ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందే చెప్పారు.
బ్రహ్మంగారు పదహారు వందల తొంభై మూడు ముందు కాలానికి సంబంధించిన వ్యక్తి. కుల మతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు. బ్రహ్మంగారి గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. అంతటి జ్ఞాని ఆ కాలంలో ఉండి ఈ కాలంలో ఏం జరుగుతుందో చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ఇప్పుడు నీటిలో విద్యుత్ తయారు చేసి ఆ విద్యుత్తో దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. అంటే ఆయన చెప్పినట్టే కదా జరిగింది. అలాగే ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయని కూడా చెప్పారు. అది కూడా నిజమైంది. ఇప్పుడు ఏ వాహనాన్నైనా సరే డీజిల్, పెట్రోల్ ఇవన్నీ కూడా అంటే గ్యాస్ సహాయంతోనే నడుపుతున్నారు. అయితే జంతువులు కానీ ఎలాంటి వాహనాల కోసం వినియోగించట్లేదు. కాశీలోని దేవాలయం నలభై రోజులు భక్తులు లేక మూతపడబోతుందని బ్రహ్మంగారు చెప్పారు. కాశీని వరదలు ముంచెత్తడంతో అక్కడ కలరా వ్యాధి వ్యాపించి కాశీ పట్టణంలో ఉన్న గుడులన్నీ కూడా నలభై రోజులు మూతపడ్డాయి. బ్రహ్మంగారు చెప్పినట్లే జరిగింది. అలాగే బ్రహ్మంగారి వీధి బొమ్మలు రంగులు వేసుకుని రాజ్యమేలుతాయని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ కొంతమంది రాజకీయాల్లోకి వస్తారని కూడా చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఎన్టీఆర్, జయలలిత, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇంకా ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చారు. రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని కూడా చెప్పారు. ఇప్పుడు ఎక్కడ కూడా రాజులు లేరు, ప్రభుత్వాలే ఉన్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా జన అంటే జనాభా చాలా పెరిగిపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. దేవుళ్ళ విగ్రహాలు దొంగలించబడతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఎన్నోసార్లు దేవుళ్ళ విగ్రహాలు దొంగలించబడ్డాయి. ఒక అమ్మ పదహారు సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఇందిరాగాంధీ గారు పదహారు సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆయన చెప్పినట్టే జరిగింది. ఇంతమంది దొంగ స్వాములు వచ్చి అమాయకులైన ప్రజలు మోసం చేశారని బ్రహ్మంగారు చెప్పారు. అమాయకమైన ప్రజలు నమ్మించి వారి దగ్గర ఉన్న వాటిని దోచుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు. అవి చెప్పింది చెప్పినట్టుగానే జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. క్రూర మృగాలు పట్టణంలోకి వచ్చి మనుషులను చంపి తింటాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టు ఈశాన్యం నుంచి కరోనా వచ్చి ఎంతోమంది చనిపోయారు. తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులు అంటే పగులుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పారు. అలాగే తిరుమల ధ్వ ధ్వజస్తంభం నుంచి ఓం అనే శబ్దం వినిపిస్తుందని కూడా చెప్పారు. అలాగే జరిగాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.